ఐరోపా దేశాల సరిహద్దుల సార్వభౌమత్వాన్ని ఎవరు ఉల్లంఘించినా ఊరుకోమని ఫ్రాన్స్ హెచ్చరించింది. తాజాగా గ్రీన్లాండ్ విలీనంపై ట్రంప్ వ్యాఖ్యానించడం ఐరోపా సమాఖ్యలో కలకలం సృష్టించింది. ప్రపంచంలో ఏ దేశమైనా సరే ఐరోపా సమాఖ్య సరిహద్దులపై దాడి చేస్తే చూస్తూ ఊరుకునే ప్రశ్నే లేదు. మాది బలమైన ఖండం. డెన్మార్క్లో దాదాపు ఆరు వందల ఏళ్ల నాటి నుంచి భాగమైన గ్రీన్లాండ్ను, అలాగే పనామా కాలువను అమెరికా ఆక్రమించుకుంటుందంటే నేను నమ్మను. పరిస్థితులకు తగ్గట్లు మార్పులు చేసుకునేవారు మాత్రమే తట్టుకోగలిగే యుగంలో ఉన్నామా అంటే అవును అనే చెబుతాను. ఐరోపా సమాఖ్య అతిగా ఆందోళన చెందడం కానీ బెదరడం కానీ చేయకూడదు. మేల్కొని బలోపేతం కావాలి అని ఫ్రాన్స్ విదేశాంగ మంత్రి జియోన్ నోయెల్ బార్రోట్ పేర్కొన్నాడు. ఆయన ఫ్రాన్స్ ఇంటర్ రేడియో నిర్వహించిన కార్యక్రమంలో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలైతే చేశాడు. గ్రీన్లాండ్పై సైనిక శక్తి వాడను అని ఎలాంటి హామీ ఇవ్వలేనంటూ డొనాల్డ్ ట్రంప్ తాజాగా చేసిన వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి. ఆయన దాదాపు కొన్నేళ్ల నుంచి గ్రీన్లాండ్ను అమెరికా స్వాధీనం చేసుకోవాలని భావిస్తున్నారు. మొదటి విడత పాలనలో కూడా ఆ దిశగా ప్రయత్నాలు అయితే చేశాడు, కానీ ఫలించడం లేదు. పనామా కాలువ దగ్గర ఇప్పుడు కొంతవరకు రాకపోకలు సాగించాలంటే పన్నులు చెల్లించడం లేకపోతే కొంత పైకం చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ పనామా కాలువ కట్టించిందే అమెరికా అనేది అమెరికా వాదన. మేమే కట్టించింది, ఇప్పుడు మళ్ళీ మా దగ్గరే డబ్బులు అడుగుతావా, దాన్ని మేము ఎలాగైనా తీసుకోవాలి, అది మనదే అనేది ట్రంప్ వాదన.